టాలీవుడ్ స్టార్ హీరోలు పాన్ ఇండియా స్టార్స్గా సత్తా చాటుతూ ఉంటే కోలీవుడ్ స్టార్ హీరోలు టాలీవుడ్లో పాగా వేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఇందుకు ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ తెలుగు అనువాదం చేసేటప్పుడు తమిళ టైటిల్స్ పెడుతూ తెలుగును కించపరుస్తున్నారు. అజిత్ నటించిన వాలిమై చిత్రాన్ని తెలుగులో కూడా తమిళ టైటిల్తో రిలీజ్ చేశారు. తెలుగులో శక్తి అనే అర్థం. ఈ టైటిల్ పెట్టి ఉంటే ఈ చిత్రం తెలుగువారికి మరింత చేరువయ్యేది. ఈ జాడ్యం వెబ్ సిరీస్కి కూడా పాకింది. సుడల్ అనే తమిళ వెబ్ సిరీస్ని అదే పేరుతో తెలుగులో స్ట్రీమింగ్ చేస్తున్నారు. ఈ టైటిల్కి అర్థం తెలియక తెలుగు ప్రేక్షకులు ఈ వెబ్ సిరీస్కి కనెక్ట్ కాలేకపోతున్నారు. తాజాగా ఈ జాడ్యం మలయాళ చిత్రాలకు పాకింది. పృథ్వీరాజ్ నటిస్తోన్న కడువా అనే మలయాళ చిత్రాన్ని అదే టైటిల్తో తెలుగులో అనువదిస్తున్నారు. కడువా అంటే తెలుగులో పులి అని అర్థం. ఈ టైటిల్ పెడితే ఎంతో హుందాగా, గంభీరంగా ఉంటుంది. తొలినాళ్ల నుంచి తెలుగులోకి అనువాదమైన తమిళ చిత్రాలను తెలుగువారు ఆదరించారు. అలా శివాజీ గణేశన్ నటించిన చిత్రాన్ని బంగారు పతకం అన్నారు కానీ తంగ పతకం అనలేదు. నేటి జనరేషన్లో తమిళ సూపర్ స్టార్స్ చిత్రాలు, అలానే డైరెక్టర్ శంకర్ చిత్రాలు తెలుగులో అనువాదమై ఘన విజయం సాధిస్తున్నాయి. శంకర్ విషయం తీసుకుంటే జెంటిల్మెన్, జీన్స్ ఇంగ్లీష్ టైటిల్స్ కాబట్టి తెలుగులోనూ సేమ్ టైటిల్స్ని ఆదరించారు. ప్రేమికుడు అంటే తెలుగువారు ప్రేమించారు కానీ కాదలన్ అంటే కాదనేవారు. ఒకే ఒక్కడు అంటే ఓకే అన్నారు కానీ ముదలవన్ అంటే మాకొద్దనేవారు. అపరిచితుడు అంటే ఆదరించారు కానీ అన్నియన్ అంటే అన్యాయమైపోయేవాడు. భారతీయ భాషలన్నింటా రోబోగా రిలీజైన చిత్రాన్ని తమిళనాడు ప్రభుత్వ నిబంధనలు, తమిళ ప్రజల డిమాండ్ మేరకు యంత్రుడు అనే అర్థం వచ్చేలా యంతిరన్ అనే తమిళ టైటిల్తో రిలీజ్ చేశారు. తమ ప్రాంతీయ భాషకు తమిళులు ఇచ్చిన ప్రాధాన్యత అది. మరి అలాంటి ప్రాధాన్యత తెలుగువారు తెలుగుకు ఇస్తారని తెలుసుకుని గౌరవించాలి కదా. తెలుగు భాషనే కాదు, తెలుగు జాతినే తమిళనాట హేళన చేస్తున్నారని వాపోతున్నారు అక్కడి తెలుగువారు. తెలుగును ఆంగ్ల అక్షరాల్లో తిరగేసి గుల్టీ అని తెలుగువారిని పిలుస్తూ అవహేళన చేస్తున్నారని అక్కడి తెలుగు ప్రజలు వేదన చెందుతున్నారు. హిందీని తమపై రుద్దడాన్ని వ్యతిరేకిస్తూ తీవ్రమైన ఉద్యమాలు చేశారు తమిళులు. అలాంటి వీళ్లు తమ భాషని తెలుగువారిపై రుద్దటం న్యాయమా? తెలుగు సినిమా మార్కెట్లో వాటా దక్కించుకోవాలని వస్తున్నారు కానీ తెలుగు భాషని గౌరవించరా? దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు, ఇటాలియన్ ఆఫ్ the east అని ప్రపంచ సాహితీవేత్తలు తెలుగును కీర్తించారు. అలాంటి చరిత్ర కలిగిన తెలుగును కించపరచడం న్యాయమా? ఇప్పటికైనా తమ తప్పు తెలుసుకుని తెలుగు తెరపై తమిళ మరకలు తొలగిస్తారని, అనువాద చిత్రాలకు తెలుగు టైటిల్స్ పెడతారని ఆశిద్దాం.